tenali నందులపేటలోని వజ్రాలవారి వీధిలో గల శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో దసరా మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గురువారం రాత్రి ప్రత్యేకంగా శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా నందులపేటలోని శ్రీ షిరిడి సాయి పీఠం శ్రీ సాయి గురూజీ ఆధ్వర్యంలో ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. గురువారం రాత్రి అమ్మవారిని ప్రత్యేకంగా శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరించారు. ఉదయం గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలశ స్థాపన, శ్రీచక్ర స్థాపనతో ఉత్సవాలు నిర్వహించారు. అంతేకాక అమ్మవారికి అభిషేకాలు, లక్ష కుంకుమార్చన, విశేష అలంకరణలు, మహామంగళహారతి మంత్రపుష్ప సహితంగా జరిగాయి. ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర గంటల నుండి శ్రీ చండీ పారాయణం మరియు సౌందర్యలహరి పారాయణం, ఆరున్నర గంటలకు శ్రీ లలితా సహస్రనామ పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శ్రీ దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు జరిగే ప్రతిరోజు భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు అందుకోవాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లేశ్వరరావు, శ్రీధర్ రెడ్డి, ప్రతాప్, యశోద, గీత, ఆనందలక్ష్మి, భవానీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి అనుగ్రహపీఠం నందు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగో రోజు అమ్మవారు మనకి ఈరోజు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తున్నారు.
మన యొక్క షిరిడి సాయి అనుగ్రహ పీఠమునందు దేవి శరన్నవరాత్ర మహోత్సవంలో భాగముగా రేపు మనకి అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి రూపంలో దర్శనమిస్తూ ఉన్నారు.
ఈ యొక్క అమ్మవారిని ఈరోజు విశేషంగా ధాన్యంతో అమ్మవారు అలంకరించడం జరిగింది.
అమ్మవారి యొక్క పూజా మహోత్సవంలో భాగముగా ప్రాతకాల సమయమున మహాలక్ష్మి అమ్మవారికి పంచామృతంతో అభిషేకము, దేవి అనుగ్రహమాన స్తోత్రములతో కుంకుమార్చన కార్యక్రమాలు, అదేవిధముగా సాయంకాల సమయమున సౌందర్యలహరి చండీ పారాయణ కార్యక్రమాలు, తదనంతరము లక్ష లలితా సహస్రనామ స్తోత్రంతో కుంకుమార్చన కార్యక్రమం, తదనంతరము మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమం చేసిన ఆ యొక్క మహాలక్ష్మి ధాన్య ప్రసాదాన్ని ప్రతి ఒక్కరికి అమ్మవారి యొక్క నానమలు ధనధాన్యములు ప్రతి ఒక్కరికి సాయి గురుజీ గారి చేతుల మీదుగా అందజేస్తారు.
మరి ఈరోజు అన్నపూర్ణాదేవి కాబట్టి అమ్మవారిని విశేషంగా ధాన్యంతో అలంకరించి ఈరోజు విశేషంగా ధాన్య పూజా కార్యక్రమం చేయడం జరిగిందన్నమాట. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని ఈరోజు సాయి గురువు గారి చేతుల మీదుగా అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమం, అదేవిధంగా పంచామృత అభిషేక కార్యక్రమాలు, కుంకుమార్చనాది కార్యక్రమాలు ఎంతో విశేషంగా అన్నపూర్ణాదేవికి ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం భక్తులందరి చేత కూడా చక్కగా పారాయణాది కార్యక్రమాలు, చండీ పారాయణ, అదేవిధంగా సౌందర్యలహరి పారాయణ, అదేవిధంగా కుంకుమార్చనాది లలిత లహ సహస్రనామాది లక్ష సహస్రనామాదులతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు చేయడం జరిగినది.
కాబట్టి అదే విధముగా ఈ రోజు యొక్క ధాన్య ప్రసాదాన్ని రేపు మహాలక్ష్మి అమ్మవారి యొక్క నానమలు కూడా పొంది సాయి గురుజీ గారి యొక్క ఆశీస్సులు పొంది అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
మరి ఈరోజు విశేషంగా అన్నపూర్ణాదేవి కాబట్టి మరి అమ్మవారికి పూజ చేసినటువంటి ధాన్యాన్ని భక్తులందరికీ కూడా బాబా గురువుగారి చేతుల మీద ఉండగా ధాన్య ప్రసాదాన్ని భక్తులందరూ కూడా అందించడం జరిగింది.
భక్త మహాశైలారా.
మరి అదేవిధంగా భక్తులందరూ కూడా విచ్చేసి చక్కగా గురువుగారి చేతుల మీద ఉండగా ధాన్య ప్రసాదాన్ని స్వీకరించి కూడా తరించారు. మరి భక్తులందరూ కూడా ఈరోజు జరిగినటువంటి అమ్మవారి యొక్క అన్నపూర్ణాదేవిని వీక్షించి అమ్మవారి యొక్క ధాన్య ప్రసాదాన్ని స్వీకరించి.